Repu శనివారము, అలానే జ్యేష్ఠ అష్టమి కూడా. అయితే ఈ శనివారము జ్యేష్ఠ అష్టమి రోజున మీరు ఈ ఒక్క దీపాన్ని ఆ చోట వెలిగించండి, సరిపోతుంది. మీకున్నటువంటి సకల దరిద్రాలు తొలగిపోతాయి. ధనానికి సంబంధించినటువంటి ఎలాంటి సమస్యలు అయినా సరే తీరిపోతాయి. inttlo సంపాదన నిలవట్లేదు, మేము సంపాదిస్తాము అని అనుకున్నా కూడా మాకు కష్టపడే స్వభావం ఉన్నా మాకు ఎలాంటి పని మార్గాలు కనిపించట్లేదు అనుకునేవారు కూడా రేపు శనివారం రోజు సాయంత్రం 6 దాటిన తర్వాత నేను చెప్పిన విధంగా చేయండి. ఈ పరిహారానికి కావలసినది ఉప్పు. ఈ ఉప్పు అనేది ఎంతటి శక్తివంతమైనది అంటే మన చుట్టూ ఉన్నటువంటి ఎంత దరిద్ర దుష్ట శక్తి ఉన్నా సరే ఇట్టే ఆ దుష్ట శక్తిని లాగేసుకునే అద్భుత గుణం కలిగి ఉన్నటువంటిది ఉప్పు. అలానే మనం చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల మన inttlo ధనం అనేది నిలకడగా ఉండదు. అయితే ఆ పొరపాట్లు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మన inttlo గణపతికి ఇష్టమైనటువంటి స్థానం ఏది అంటే ఈశాన్య దిక్కు. ఈశాన్య దిక్కున లక్ష్మీ గణపతులు అలానే కుబేరస్వామి స్థానంగా పరిగణించబడింది. మరి ఈశాన్యం దిక్కుని ఎప్పుడూ కూడా శుభ్రంగా నీటిగా ఉంచాలి. ఈశాన్యం దిక్కున ఎలాంటి ఇనుప వస్తువులు, బరువైనటువంటి వస్తువులు ఉంచకూడదు. ఇనుము అనేది శనీశ్వరునికి సంబంధించినది. ఇనుముతో పరిహారాలు చేస్తే శని బాధలు, శని యొక్క పీడలు ఖచ్చితంగా మన నుండి దూరం అయిపోతాయి. ఇక శనీశ్వరుని యొక్క అనుగ్రహం మాత్రమే మనపై ఉంటుంది. అలానే ఈశాన్యం దిక్కు అనేది ఎప్పుడూ కూడా మనం మంచి పూజలు, మంచి పరిహారాలు చేయడానికి మాత్రమే ఉపయోగించాలి. అంటే మనం ఈశాన్యం దిక్కున ఒక రావి ప్లేట్ని కానీ ఇత్తడి ప్లేట్ని కానీ ఉంచి అందులో లక్ష్మీప్రదమైనటువంటి ఉప్పుని వేసి, అంటే దొడ్డుప్పు, రాళ్ళ ఉప్పు అనేది లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. ఆ ఉప్పుని వేసి ఆ ఉప్పు పైన 2 మట్టి ప్రమిదలను ఉంచి ఆవు నెయ్యిని వేసి దీపాన్ని వెలిగించడం వల్ల ఆ దీపం కూడా ఏకహారతి లేదా అగరవత్తితో దీపాన్ని వెలిగించవలసి ఉంటుంది. అలా వెలిగించి ఆ దీపం పైన కొన్ని అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధం, పువ్వులను వేయాలి. అలా వేసి నమస్కరించుకొని లక్ష్మీదేవి అష్టోత్తరాలను చదువుకోవాలి. అలా చేయడం వల్ల సంపద అనేది బాగా పెరుగుతుంది. అలానే అందరి inttlo ముఖ్యంగా బీరువా అనేది మనం ఎటువైపు ఉంచుకోవాలి, ఏ దిక్కున డోర్ తెరిస్తే ఏ దిక్కు అనేది కనపడాలో ఇప్పుడు తెలుసుకుందాం. బీరువా అనేది ధనాన్ని దాచుకునేది ముఖ్యమైనది. కొంతమంది ధనాన్ని బీరువాలో దాస్తూ ఉంటారు. మరికొంతమంది అల్మారి లేదా ఏదైనా డబ్బలు, ఏదైనా పెట్టెలో దాస్తూ ఉంటారు.
అయితే ధనం దాచే వస్తువు ఏదైనప్పటికీ ఎప్పుడూ కూడా ధనాన్ని దాచే ప్లేస్ అనేది ఆగ్నేయ దిక్కులో మాత్రమే ఉండాలి. అప్పుడే ధనానికి ఎలాంటి లోటు కలగదు, ధనం అంతకంత పెరుగుతూ వస్తుంది. అలానే మనం బీరువా డోర్ని తెరిచేటప్పుడు ఈశాన్యం దిక్కు కానీ ఉత్తరం దిక్కు కానీ కనపడాలి. ఆ విధంగా బీరువాని అమర్చుకుంటే గనక మన సంపద బాగా పెరుగుతుంది, ధనానికి లోటు ఎప్పటికీ రాదు. ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు అనేవి మన చెంత చేరవు. మన ఇంట్లో ఎప్పుడూ చేతి నిండా డబ్బు, అలానే ఒంటి నిండా బంగారం ఖచ్చితంగా ఉంటుంది. అలానే మనం upputho Repu సాయంత్రం ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా శనీశ్వరునికి ఇష్టమైనటువంటిది ఉప్పు. ఉప్పు ఇనుము అంటే శనీశ్వరునికి చాలా ఇష్టం. అందుకే రేపు జ్యేష్ఠ అష్టమి కాబట్టి upputho ఈ పరిహారాన్ని చేస్తే ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం, శనీశ్వరుని పీడలు, భయాలు, బాధలు, గండాలు అన్నీ కూడా తొలగిపోవడం ఖాయం. మరి శనీశ్వరునికి ఇష్టమైనటువంటి దిక్కు ఏది అంటే పడమర దిక్కు అంటే శనీశ్వరునికి చాలా ఇష్టం. అందుకే పడమర దిక్కు వైపు రేపు సాయంత్రం ఈ పరిహారం చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా ఒక రావి ప్లేటుని తీసుకోండి. ఆ రాగి ప్లేట్లో ఒక 2 దోశల్లో ఉప్పుని వేయండి. మనం సహజంగా దీపాన్ని మట్టి ప్రమిదల్లో కానీ లేదా ఏదైనా స్టీల్ వాటిలో కానీ ఇత్తడి వాటిలో కానీ వెలిగిస్తూ ఉంటాము. కానీ మనం ప్రత్యేకించి రేపు శని అష్టమి రోజున మనం దీపాన్ని కేవలం ఇనుప ప్రమిదలో మాత్రమే వెలిగించవలసి ఉంటుంది. అయితే ఆ ఉప్పు పైన ఇనుప ప్రమిదలు ఉంచి అందులో నువ్వుల నూనెను వేసి 5 వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం వల్ల మనకున్నటువంటి సమస్త దోషాలు, పీడలు, బాధలు, భయాలు, నెగిటివ్ ఎనర్జీ, మన కంటికి కనిపించని ఒక చెడు గాలి, దుష్టశక్తి యొక్క ప్రభావం, నకారాత్మక శక్తి, మనకు ప్రతికూల శక్తులు ఇవన్నీ కూడా ఖచ్చితంగా దూరమైపోతాయి. మనకు ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ, ఇంట్లో దైవశక్తి ఖచ్చితంగా ఉంటుంది. మరి దైవశక్తి మన ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే జీవితంలో అన్ని విజయాలను సాధించగలుగుతాము. అంతేకాకుండా చేసే ప్రతి పనిలో విజయాన్ని పొందగలుగుతాము. అదేవిధంగా ఆగిపోయినటువంటి ధనం ఖచ్చితంగా మన చేతికి చిక్కుతుంది. మనకు ఏ కారణంతోనైతే ధనం ఆగిపోయిందో ఆ ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోతుంది. అంటే మన జాతకం శని దోషాలు ఏవైనా ఉన్నా సరే అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి మన జీవితంలో గురుబలం బాగా పెరుగుతుంది. గురుబలం పెరగాలి అంటే పసుపు నీటిని ఎక్కువగా వాడాలి. ప్రతి శనివారం పసుపు నీటిని ఇంట్లో చల్లాలి. ఇంటి యొక్క సింహద్వారం పైన పసుపు నీటిని చల్లుతూ ఉండాలి. పసుపుని ఆవు నెయ్యితో కలిపి ఆ ఆ యొక్క ఆవు నెయ్యితో కలిపిన పసుపుని నుదిటిన ధరించాలి. అలా చేయడం వల్ల గురుబలం పెరిగి inttlo ధనవర్షం kurusthundi. అంతేకాకుండా వివాహాది శుభకార్యాలకు ఎలాంటి ఆటంకాలు లేకుండా జరుగుతాయి. అదేవిధంగా dabbu అనేది ఎక్కడైతే ఆగిపోయిందో, ఎవరైతే ఇవ్వాల్సిన డబ్బుని ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారో అవన్నీ కూడా దూరమైపోతాయి. ఖచ్చితంగా మీ dabbu అనేది మీ చేతికి చిక్కి తీరుతుంది. ఇలా ప్రతి గురువారం శనివారం రోజు పసుపుని ఎక్కువగా వాడడం వల్ల మీ inttlo ప్రేమ అలానే సఖ్యత బాగా నెలకొంటుంది. కుటుంబంలో ఆనందంగా జీవించగలుగుతారు. భార్యాభర్తల మధ్య మంచి సంబంధం ఏర్పడుతుంది. పదే పదే గొడవలు పడుతున్న భార్యాభర్తలు అయినా సరే వారి మధ్య ఉన్నటువంటి అపార్థాలు, గొడవలు అన్నీ తొలగిపోయి జీవితంలో చాలా ఆనందంగా ఉండగలుగుతారు. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. Have a very nice day.